నమస్కారం, నేను మీ భరత్. అయితే ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ మీ ముందుకు తీసుకురాబోతున్నా. అదేంటంటే, అమరావతిలో పనిచేసే ఒక ఐఏఎస్ అధికారి ఒక మహిళ పట్ల వ్యవహరించిన తీరు చివరికి మరణానికి దారితీసిన తర్వాత ఆ ఐఏఎస్ అధికారి ఏం చేసిండు అనేది ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చింది. మీకు పూర్తి సారాంశాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తా. అయితే ఆ ఐఏఎస్ అధికారి గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చక్రం తిప్పే వాడంట. అయితే మరి బాగానే డబ్బులు కూడా సంపాదించినంట జగన్మోహన్ రెడ్డి హయాంలో. మరి ఏం జరిగిందో ఏమో కానీ డబ్బులతో పాటు కొన్ని అవలక్షణాలు కూడా వచ్చినాయి. ఏమైంది, ఆయనకు ఫ్యామిలీ, కుటుంబం, పిల్లలు, సంసారం ఉన్నప్పటికీ హైదరాబాద్లో ఒక మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. ఆ తర్వాత తన ఫ్యామిలీని నిర్లక్ష్యం చేయడం, ఎక్కువ కాలం హైదరాబాద్లో గడపడం ఆయనకు అలవాటుగా మారిపోయింది. ఈ సమయంలోనే ఆయనకి ఏమైంది, అనారోగ్య సమస్య వచ్చింది. అది తీవ్రమైన సమస్య. ఒక పెద్ద ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటూ చికిత్స చేయించుకుంటున్న సమయంలో సదరు మహిళ ఏం చేసింది, వేరే వారితో చనువుగా మెలగడం, ఆ విషయం ఈ ఐఏఎస్ అధికారికి తెలవడం, అనుమానం పెరిగి గొడవలకు దారితీసింది. నేను ఆసుపత్రిలో ఉన్న సమయంలో నువ్వు వేరే వారితో చనువుగా ఉంటావంటూ ప్రతిరోజు అనుమానం పెరిగి గొడవలు పెట్టుకోవడం, రోజు ఇదే తంతు. అయితే ఒకరోజు ఇద్దరు కలిసిరు, ఇదే విషయం మీద మాట్లాడుకుంటుండగా మాట మాట పెరిగి సదరు ఐఏఎస్ గారు ఆమెని బలంగా కొట్టిండంట. కొట్టడంతో ఆమె కింద పడిపోయింది. ఆ తర్వాత ఐఏఎస్ గారు తనకు పరిచయం ఉన్నటువంటి ఒక పెద్ద ఆసుపత్రికి తీసుకుపోవడంతో ఆమె మరణించింది. తర్వాత ఏమైంది, ఆయనకున్న పలుకుబడితోటి రికార్డులో ఏం రాపించిండంటే ఆమె కళ్ళు తిరిగి కింద పడిపోయింది, అందువల్లే చనిపోయిందంటూ ఆయన పలుకుబడిని ఉపయోగించి అప్పటి వరకు బాగానే మేనేజ్ చేసింది. కానీ ఈ విషయం చుట్టుపక్కల ఉన్నటువంటి తన మిత్రులైనటువంటి ఐఏఎస్ అధికారులకు ఈయన వ్యవహార శైలి ముందు నుంచే తెలుసు కాబట్టి విషయం బయటకు వచ్చింది. అదే ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో రావడం జరిగింది. కానీ మరి రాధాకృష్ణకు పరిచయం ఉందో ఏమో కానీ ఆంధ్రజ్యోతి దినపత్రిక ఏమిటి, ఆయన పేరు మాత్రం ఇక్కడ రాసుకురాలేదు. మరి చూద్దాం రానున్న రోజుల్లో మరి ఆయన పేరు బయటకు వస్తుందా, ఏం జరుగుతుంది అనే విషయాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. Thank you, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి.